Hey guys, welcome back to my YouTube channel Dev Content. ఎవరైతే నా ఛానల్ లైక్ చేయలేదో లైక్ చేయండి. అండ్ ఒకవేళ నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి and click the bell icon also. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please try to subscribe. వీడియోలోకి వెళ్ళిపోతే manchu mohan babu గారు మళ్ళీ ఇంకో ఆడియో లీక్ చేశారు. అదే మన హాస్పిటల్ డిశ్చార్జ్ అవుతుండగా ఇంకో మళ్ళీ ఆడియో అనేది లీక్ చేశారు. ఫస్ట్ ఏమో హాస్పిటల్లో జాయిన్ అవ్వకముందు ఆడియో లీక్ చేశారు. ఇప్పుడు డిశ్చార్జ్ అయిన తర్వాత ఆడియో 2 అని చెప్పి లీక్ చేశారు. ఇదేదో చిరు లీక్స్లో లేదు. మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఆడియోలో ఇదైతే ఉంది, manchu Manoj నా ఇంటికి అది అర్ధరాత్రి గేట్లు పగల కొట్టుకొని లోపలికి వచ్చాడు. సో అది మా ఇంటి సంబంధం. సో మీడియా వాళ్ళు మా ఇంటి లోపలికి రావాల్సిన పరిస్థితి ఏంటి అని చెప్పి mohan babu గారు అయితే క్వశ్చన్ చేశారు. సో ఇందులో అయితే నేను mohan babu గారికి అంగీకరిస్తాను. ఎందుకనంటే అర్ధరాత్రి ఆ సమయంలో అది manchu mohan babu గారి ఇంటి లోపలికి అది ఆయన పర్మిషన్ లేకుండా ఎవరు వెళ్ళడానికి లేదు. అది మీడియా అయినా సరే, కన్న కొడుకైనా సరే, కన్న కూతురైనా సరే, కట్టుకున్న భార్య అయినా సరే. ఆయన ఇదే చెప్పుకుంటూ వచ్చారు. సో మా ఇంటి ప్రాబ్లం మేము చూసుకుంటాం, నా కొడుకు వచ్చాడు మేము చూసుకుంటాం, దాంతోపాటు మీరెందుకు వచ్చారు, మీరు రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, మీరు ఎందుకు వచ్చి నా ముందు మైక్ పెట్టారు? ఆల్రెడీ నేను ఒక సిచ్యువేషన్ పొద్దున్నుంచి నేను ఫేస్ చేస్తున్నాను. సో ఇది చూసి సడన్గా నేను నమస్కరించుకుంటేనే నేను ముందుకు వచ్చాను. సో సడన్గా మైక్ పెట్టేటప్పటికి నా యొక్క ఉగ్రూపం అనేది బయటకు వచ్చింది. అయినా సరే అది కూడా నా తప్పే. బట్ ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో నేను అది చేయాల్సి వచ్చింది. నేను ఆ లోగో కానీ మనిషిని కానీ వ్యక్తిని కానీ ఎవరిని చూడలేదు. అక్కడ జరుగుతున్న ఘర్షణలోకి ఇంకొకరు వస్తే ఎవరికైనా ఇదే జరుగుతుంది. సో ఇదైతే నిజమే కదా భయ్యా, ఒక నలుగురు కొట్టుకునే దాంట్లోకి వెళ్తే సడన్గా మనం ఆపుదామా లేదంటే వెళ్ళి మాట్లాడదామని అంటే మనకు కూడా ఒక దెబ్బ అయితే పడుతుంది. అండ్ mohan babu గారు ఇది కూడా చెప్పారు భయ్య, ఏంటంటే నేను అలా చేసి ఉండను, ఇది ఆ శివుడికే తెలుసు, నెక్స్ట్ తెలుగు రాష్ట్ర ప్రజలకి తెలుసు నేను ఏం చేశాను, నేను ఎటువంటి వాడినో, నేను ఒక రాజ్యసభ నాయకుణ్ణి, పరోక్షంగా ప్రత్యక్షంగా ఎన్నుకున్న ఒక నాయకుణ్ణి, ఎంతో నిజాయితీగా పాలన చేసిన నేను అలాంటిది ఎందుకు చేస్తాను, మీడియా వారు నాకు ఎంతో సన్నిహితులే, అలాగే TV 3x3 Rajinikanth కూడా నాకు చాలా సన్నిహితుడే, అతను నా బ్రదర్ అంటారా కొడుకు అంటారా అది ఏదైనా అనుకోండి. బట్ ఇలాంటి సమయంలో మా ఇంటికి అది ఒక కుటుంబ సమయంలోకి ఒక మీడియా వచ్చి ఇట్లా చేయడం అనేది తప్పు అని ఆయన ఖండించారు. ఇంటి సమస్య ఎప్పుడు వీధిలోకి రాకూడదని అంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన manchu mohan babu గారిని అయితే రేపొద్దున టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ తీసుకుంటుందని నా అభిప్రాయం. ఎవరికైతే గాయమైందో ఆయనకి మనస్ఫూర్తిగా సారీ చెప్పి అండ్ నెక్స్ట్ అతనికి అయ్యే ఖర్చు అంతా manchu mohan babu గారు భరిస్తారని చెప్పి ఆయన ఆడియోలో అయితే చెప్పారు. కానీ రాచకొండ సిపి మాత్రం నిన్న Manchu Vishnu కానీ manchu Manoj కానీ ఎటువంటి ప్రెస్ మీట్స్ కానీ ఇట్లాంటి ఆడియో లీక్స్ కానీ చెయ్యొద్దని రిక్వెస్ట్ చేశారు. బట్ manchu mohan babu గారు మళ్ళీ దాన్ని అతిక్రమించి బయటికి ఈ ఆడియో లీక్ బయటికి రావడంతో మళ్ళీ manchu Manojకి ఏమవుతుంది అనేది వేచి చూస్తూ ఉండాలి మనం. బట్ manchu Manoj గారు అయితే మీడియా ముందు సమీక్షంగా I'm sorry, మా నాన్నగారి తరపున నేను సారీ చెప్తున్నాను, మా నాన్నగారు దేవుడు అని చెప్పిన manchu Manoj ఈ టోటల్ సినారియో అంతా చూస్తుంటే సో నాకైతే మీడియాదే తప్పనైతే అనిపిస్తుంది. ఎందుకు అనంటే మీడియా ఒక ఇంటికి అలా తలుపులు బద్దలు కొట్టుకుని కొడుకు వెళ్ళొచ్చు, తన కన్న తండ్రి కాబట్టి కొడుకు వెళ్ళొచ్చు. బట్ మీడియా అనేవారు ఒక థర్డ్ పర్సన్ అనేది అవుట్ ఆఫ్ ఫ్యామిలీ వెళ్తే ఆబ్వియస్లీ ఇట్లాంటి గొడవలే ఖచ్చితంగా జరుగుతాయని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కమెంట్ డౌన్లో తెలపండి. ఒకవేళ నా ఛానల్ కనుక లైక్ చేయకపోతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ అని గుర్తు చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.